89వ అధ్యాయము. భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించుట, మృతులైన బ్రాహ్మణ కుమారులను శ్రీకృష్ణుడు తీసుకొని వచ్చుట. శ్రీ శుకుడు నుడివెను: పరీక్షిత్ మహారాజా, ఒకానొకప్పుడు మహామునులు పవిత్రమైన సరస్వతీ నదీ తీరమునందు యజ్ఞమును నిర్వహించుటకై చేరిరి. త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు శ్రేష్ఠులు అని వారిలో వారికి చర్చ ఏర్పడెను. మహారాజా, ఆ విషయమును తెలుసుకొన గోరి వారు బ్రహ్మదేవుని కుమారుడైన భృగు మహర్షిని త్రిమూర్తుల కడకు పంపిరి. అంతట భృగు మహాముని మొదట బ్రహ్మదేవుని సభకు వెళ్ళెను. బ్రహ్మదేవుని ప్రభావమును తెలుసుకొనుటకై ఆ మహర్షి చతుర్ముఖునకు నమస్కరింపలేదు, స్తుతింపలేదు. ఆ కారణముగా బ్రహ్మదేవుడు ఎంతయో కుపితుడై ఆ మహాముని మీద మండిపడసాగెను. అగ్ని నుండి పుట్టిన జలముతో అగ్ని చల్లార్చబడినట్లు ఆ బ్రహ్మదేవుడు తన కుమారుడైన భృగువుపై తనలో పెల్లుబికిన కోపమును వివేక బుద్ధితో శాంత స్వభావముతో ఉపశమింపజేసెను. పిదప ఆ భృగు మహర్షి కైలాసమునకు వెళ్ళెను. మహాదేవుడైన శంకరుడు తన సోదరుడైన ఆ మహాముని యొక్క రాకను గమనించి ఆసనము నుంచి లేచి ఆయనను ఆత్మీయతతో సంతోషముతో తన అక్కున చేర్చుకున్నటకే సిద్ధపడెను. కానీ భృగువు, నీవు లోకమర్యాదలను వేద మార్గములను ఉల్లంఘించిన వాడవు అని పలుకుచు ఆ పరమశివుని ఆలింగనమును స్వీకరింపకుండెను. అంతట మహేశ్వరుడు క్రోధముతో ప్రళయాగ్ని వలె ఉగ్రుడై త్రిశూలమును చేబూని అతనిని చంపుటకు సిద్ధపడెను. అప్పుడు పార్వతీదేవి తన పతిదేవుని పాదములపై వ్రాలి మృదుమధుర సాంత్వన వచనములతో ఆ శంకరుని శాంతింపజేసెను. అంతటా ఆ మునిశ్రేష్ఠుడు శ్రీమన్నారాయణుని నివాసముకు వైకుంఠమునకు చేరెను. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క వడిలో శిరస్సును ఉంచి పరుండియుండెను. భృగు మహర్షి తన పాదముతో వైకుంఠుని వక్షస్థలమున తన్నెను. అంతట భక్తవత్సలుడైన సత్పురుషులకు ఆశ్రయుడైన విష్ణు భగవానుడు లక్ష్మీదేవితో సహా లేచి కూర్చునెను. పిమ్మట ఆ ప్రభువు తన శయ్య నుండి దిగి ఆ మునికి శిరసా ప్రణమిల్లి ఇట్లు పలికెను: బ్రాహ్మణోత్తమ, నీకు స్వాగతము. ఒక్క క్షణము ఈ ఆసనమునందు విశ్రమింపుము. మహాత్మా, నీ శుభాగమనమును ఎరుంగక తగు విధముగా అర్ఘ్యపాద్య మర్యాదలను నెరపకుంటిని, నన్ను క్షమింపుము. మహాముని, నీ పాదములు మిగుల సున్నితమైనవి అని పలికి స్వయముగా తన చేతులతో ఆ మహర్షి పాదములను సేవించుచూ ఇట్లనెను: మహర్షి, నీ పాదస్పర్శతో తీర్థములన్నీయును పవిత్రములగును. అట్టి నీ పాదజలముతో నన్ను, నా వైకుంఠ లోకమును, నాలో చేరియున్న లోకపాలురను పునీతమునర్చుము. ఇప్పుడు లక్ష్మీదేవికి నేను పరమాశ్రయుడను. నీ పాదస్పర్శతో నా పాపములన్నీయును ప్రక్షాళితములైనవి. అట్టి నా వక్షస్థలమునందు లక్ష్మీదేవి నిత్యానపాయిని అయి వర్ధిల్లుచుండును. శ్రీ శుకుడు పలికెను: శ్రీ మహావిష్ణువు ఇట్లు గంభీర వచనములను మృదుమధురముగా పలుకగా భృగుమహర్షి పరమానందభరితుడయ్యను. భక్తి పారవశ్యమున ఆయన యొక్క కంఠము మోగబోయెను. కన్నులలో ఆనందాశ్రులు నిండెను. పరీక్షిత్ మహారాజా, పిదప ఆ మహాముని బ్రహ్మవేత్తలైన మునీశ్వరుల యాగసభకు విచ్చేసెను.
త్రిమూర్తులతో తాను పొందిన అనుభవములను వారికి సాకల్యముగా వివరించెను. భృగు మహర్షి యొక్క అనుభవ వచనములను విన్న పిమ్మట అచటి మహామునులు అందరూ మిగులు ఆశ్చర్యమునకు లోనైరి. వారి సందేహములు పూర్తిగా తొలగిపోయెను. వైకుంఠపతి అయిన శ్రీమన్నారాయణుడు తనను సేవించిన వారికి శాంతిని ముక్తిని ప్రసాదించుననియు, అందువలననే త్రిమూర్తులలో ఆ పరమపురుషుడే సర్వశ్రేష్ఠుడనియు వారు విశ్వసించిరి. ఆ పురుషోత్తముని ఉపాసించిన వారికి ధర్మ నిరతి, బ్రహ్మజ్ఞానము, విషయ సుఖముల ఎడ విరక్తి, అణిమాది అష్టవిధ ఐశ్వర్యములు, మనోమాలిన్యములను రూపుమాపునట్టి యశస్సు అబ్బును. సకల ప్రాణులకును హితకారులు అంటే భూతద్రోహరహితులు, శాంతచిత్తులు, సమస్త జీవుల ఎడ సమత్వ బుద్ధి గలవారు, ప్రతిఫలాపేక్షారహితులు, పరోపకార పరాయణులు, సాధు స్వభావులు అయిన మునీశ్వరులకు ఆ శ్రీహరియే పరమగతి అని వేదములు శాస్త్రములు నొక్కి వక్కాణించుచున్నవి. జై శ్రీహరి. ఆ సర్వేశ్వరుడు శుద్ధ సత్వ స్వరూపుడు. అతడు బ్రహ్మజ్ఞాన సంపన్నులకు బ్రాహ్మణుల ఎడ అత్యంత ప్రియభావమును కలిగియుండును. భక్తపరాధీనుడు, నిష్కామ కర్మయోగులు, జితేంద్రియులు, ఆత్మానాత్మ వివేక సంపన్నులు ఆ దేవదేవుని భక్తి శ్రద్ధలతో సేవించుచుందురు. ఆ శ్రీహరి యొక్క త్రిగుణాత్మకమైన మాయయే రాక్షసులు, అసురులు, దేవతలు అను మూడు వర్గముల వారిని సృష్టించెను. శుద్ధ సత్వమయమైన ఆ భగవన్మూర్తి ఎల్లరకును ఉపాసింపదగినది. శ్రీ శుకుడు వచించెను. సరస్వతీ నదీ తీరమునందలి ఋషులు ఎల్లరూ శ్రీమన్నారాయణుని సర్వశ్రేష్ఠత్వమును ఎరిగిన వారే. అయినను ఆ మహాత్ములు సామాన్య మానవుల సందేహ నివృత్తికై ఈ యుక్తిని పన్నిరి. వారు ఆ పరమపురుషోత్తముని పాద పద్మములను సేవించి పరమపదమును పొందిరి. జై శ్రీహరి. సూత ఉవాచ ఇత్యేతన్మునితన యాస్య పద్మగంధ పీయూషం భవభయభిత్ పరస్య పుంసః సుశ్లోక్యం శ్రవణపుటైః పిబత్యభీక్ష్ణం పాంథోద్వ భ్రమణ పరిశ్రమం జహాతి. భావము: సూతుడు నుడివెను, పరమపురుషుడైన శ్రీహరి యొక్క కమనీయమైన ఈ వృత్తాంతము జన్మ మృత్యు రూప సంసార భయమును రూపుమాపును. ఇది వ్యాసనందనుడైన శుకమహర్షి యొక్క ముఖారవిందము నుండి జాలువారిన పరిమళభరితము మధురము అయిన అమృతము. సంసార చక్రమున పరిభ్రమించుచున్న పాంథుడు బాటసారి ఈ అమృతధారలను తన శ్రవణ పుటముల ద్వారా నిరంతరము తనివిదేరా గ్రోలుట వలన తన అలసట నుండి విముక్తుడగును, అనగా భవబంధముల నుండి విడివడును. జై శ్రీహరి. శ్రీ శుకుడు వచించెను. పరీక్షిత్ మహారాజా, ఒకానొకప్పుడు ద్వారకా నగరమునందు ఒక విప్రోత్తముని భార్యకు జన్మించిన శిశువు సుతుడు భూమిపై పడినంతనే పుట్టిన మరుక్షణమే మృతుడయ్యెను. అంతటా ఆ బ్రాహ్మణుడు ఆ మృత శిశువును తీసుకుని వచ్చి రాజభవన ద్వారము కడ ఉంచెను. దుఃఖార్తుడై ఉన్న ఆ విప్రుడు దైన్యముతో విలపించుచు ఇట్లనెను: బ్రహ్మద్వేషి, మూర్ఖుడు, ధైర్యము లేనివాడు, కిరాతతుల్యుడు, ఇంద్రియ లోలుడు అయిన రాజమాతృని యొక్క, అంటే రాజమాతృడుగా చెల్లుబడి యగుచున్న పాలకుని యొక్క దుష్కార్యముల ఫలితముగా నా పుత్రుడు మరణించెను. హింసాపరాయణుడు, దుశ్శీలుడు, జితేంద్రియుడు కానివాడు అయిన రాజు యొక్క పరిపాలనలోని ప్రజలు దరిద్రులగుదురు. నిత్యము దుఃఖముల పాలై కుమిలిపోవుచుందురు. ఆ బ్రాహ్మణోత్తముడు తన రెండవ కుమారుడు, మూడవ కుమారుడు పుట్టగానే పుట్టగానే మరణింపగా ఈ విధముగానే వారి కళేబరములను తీసుకుని వచ్చి రాజసౌధ ద్వారముకడ ఉంచి తన బాధాగాథను వెల్లడించుచూ వాపోయెను. ఒకానొక సమయమున అర్జునుడు శ్రీకృష్ణుని కడకు విచ్చేసియుండెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పుట్టగానే చనిపోయిన తన తొమ్మిదవ సుతుని తీసుకుని వచ్చి రాజభవన ద్వారమునొద్ద ఉంచి ఎప్పటి వలె తన గూడును వెళ్ళబోసుకొనెను. అర్జునుడు అతని దుఃఖ వృత్తాంతమును విని ఆయనతో ఇట్లనెను: భూసురోత్తమ, నీవు నివసించుచున్న ఈ ద్వారకా నగరమునందు ధనుర్ధారి అయిన వీరుడు ఎవ్వడనూ లేడా? ఇచ్చటి ప్రభువులు నామమాత్రపు రాజులా? వీరు తమ క్షత్రియ ధర్మమును మరచి బ్రాహ్మణుల వలె యజ్ఞములను చేయుచున్నట్లున్నారు. బ్రాహ్మణులు తమ ధనధాన్యములను, భార్యాపుత్రులను కోల్పోయి దుఃఖించుచుండగా రాజ్యమును పాలించేవాడు నిజమైన సమర్థుడైన రాజు కానే కాడు. అతడు రాజువేషంలో నటించుచు పొట్టపోసుకొనుచున్నట్టు వాడు. అతడు జీవచ్ఛవతుల్యుడు, మృతప్రాయుడు. పూజ్యుడవైన విప్రోత్తమ, మీ దంపతులు ఇరువురును పుత్రశోకముతో కుమిలిపోవచున్నారు. నేను మీ సంతానమును రక్షించెదను. ఇది నా ప్రతిజ్ఞ. దీనిని నిలబెట్టుకొననిచో నేను అగ్నిలో ప్రవేశింతును. ప్రతిజ్ఞాభంగము వలన కలిగిన పాప పరిహారార్థము ఆ విధముగా ప్రాయశ్చిత్తము చేసుకొందును. అంతట బ్రాహ్మణుడు ఇట్లనెను: అర్జున, బలరాముడు, శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు ధనుర్ధారులలో అగ్రేసరులు. అనిరుద్ధుడు తిరుగులేని యోధుడు. అంతటి వారే మా పుత్రులను రక్షింపజాలరైరి. ఆ జగదీశ్వరులకే అసాధ్యమైన ఈ పనిని నీవు ఎట్లు చేయగలవు? అజ్ఞానము వలన నీవు దీనికి సాహసించుచున్నావు. ఈ విషయమున మేము నిన్ను విశ్వసింపము. అర్జునుడు ఇట్లు నుడివెను: బ్రాహ్మణోత్తమ, నేను బలరాముడను కాను, కృష్ణుడను గాను, ప్రద్యుమ్నుడను కానే కాను. నేను జగత్ ప్రసిద్ధమైన గాండీవ ధనస్సును చేబూనిన అర్జునుడను. భూసుర శ్రేష్ఠ, ముక్కంటినే సంతోషపరచిన, ముక్కంటియే మెచ్చుకొనిన నా పరాక్రమమును చులకన చేయవలదు. మృత్యుదేవతనైనను యుద్ధమున జయించి నీ సంతానమును తీసుకుని వచ్చి నీకు అప్పగించెదను. మహారాజా, అంతటా ఆ విప్రునకు అర్జునుని మాటలపై విశ్వాసము కుదురుకొనెను. పిమ్మట అతడు పార్థుని పరాక్రమమును కొనియాడుచు సంతోషముతో తన గృహమునకు చేరెను. కొంతకాలమునకు ఆ విప్రుని భార్యకు ప్రసవకాలము సమీపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆతృతతో అర్జునుని కడకు వచ్చి, మహాత్మా, నా సంతానమును మృత్యువు నుండి రక్షింపుము అని వేడుకొనెను. వెంటనే అర్జునుడు పవిత్ర జలములను ఆచమించి పరమశివునకు నమస్కరించెను. పిదప అతడు దివ్యాస్త్రములను సంస్మరించి గాండీవ ధనుస్సును చేబూని అల్లెత్రాడును సంధించెను.
పిదప పార్థుడు వివిధములగు అస్త్రములను అభిమంత్రించి సూతికా గృహమునకు అన్ని వైపుల యందును శరపంజరమును నిర్మించెను. పిమ్మట ఆ బ్రాహ్మణుని పత్నికి కుమారుడు జన్మించెను. అనంతరము ఆ శిశువు పదే పదే ఏడ్చుచూ మృతుడై సశరీరముగా ఆకాశమునందు అదృశ్యుడాయెను. అప్పుడు బ్రాహ్మణుడు శ్రీకృష్ణుని సన్నిధి యందే అర్జునుని నిందించుచూ ఇట్లనెను: నా మూర్ఖత్వమును చూడుడు. ఈ నపుంసకుని ప్రగల్భ వచనములను నమ్మి మోసపోయితిని. ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, బలరాముడు, కడకు కృష్ణుడు మృత్యువు నుండి నా సంతానమును రక్షింపజాలకుండిరి. ఇట్టి స్థితిలో వేరొకడు రక్షించుటకు ఎట్లు సమర్థుడగును? ఛీ, అర్జునుడు అసత్యవాది. తనను తానే పొగడుకొనునట్టి వీని యొక్క గాండీవ ధనుస్సు కూడా వ్యర్థమే. దైవికముగా ప్రారబ్ధవశమున లోకాంతరమునకు ఏగిన మృత్యువుపాలైన నా పుత్రుని తీసుకుని వచ్చుటకు పూనుకొనిన ఈ దుర్మతి యొక్క మూర్ఖత్వమును గూర్చి ఏమని చెప్పవలెను? భూసురుడు ఇట్లు నిందించుచుండగా ఫల్గునుడు సర్వలోకముల యందును సంచరింపగల తన యోగ విద్యను ఆశ్రయించి పూజ్యుడైన యమధర్మరాజు నివసించుచుండెడి సంయమని నగరమునకు శీఘ్రముగా చేరెను. కాని అతడు బ్రాహ్మణుని సంతానము కనబడకపోవుటతో అతడు సాయుధుడై క్రమముగా ఇంద్రుని పట్టణమైన అమరావతిని, అట్లే అగ్ని, నిరృతి, చంద్ర, వాయు, వరుణ లోకములను, రసాతలాది అధోలోకములను, ఊర్ధ్వలోకములను, ఇంకను తదితర ప్రదేశములను బ్రాహ్మణ పుత్రులకై గాలించెను. ఎక్కడనూ విప్రుని సుతులు కనపడకపోవుటతో అర్జునుడు తాను చేసిన శపథమునందు విఫలుడై అగ్నిలో ప్రవేశించుటకు సన్నద్ధుడాయెను. అంతట శ్రీకృష్ణుడు ఆయనను నివారించుచు ఇట్లు నుడివెను: అర్జున, నిన్ను నీవు తక్కువగా ఊహించుకొనవద్దు. నీకు బ్రాహ్మణుని తనయులను చూపించెదను. ఇప్పుడు నిన్ను నిందించుచున్న వారెల్లరూ నీ నిర్మలమైన ఘనకీర్తిని వేనోళ్ల ప్రశంసింతురు. సకలలోక పూజ్యుడు సర్వశక్తిమంతుడు అయిన శ్రీకృష్ణుడు అర్జునుని ఈ విధముగా ఓదార్చెను. పిమ్మట ఆ ప్రభువు అర్జునునితో కూడి దివ్యమైన తన రథమునందు ఆసీనుడై పశ్చిమ దిశకు బయలుదేరెను. వారు క్రమముగా ఏడేసి పర్వతములు గల 7 ద్వీపములను, 7 సముద్రములను, లోకాలోక పర్వతమును దాటి దట్టమైన చీకటిని ప్రవేశించరి. మహారాజా, శైబ్యము, సుగ్రీవము, మేఘపుష్పము, బలాహకము అను పేర్లు గల శ్రీకృష్ణుని రథాశ్వములు ఆ ఘోరాంధకారమున దారి తెన్ను తెలియక తడబడసాగాను. మహాయోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు తన రథాశ్వముల దురవస్థను గమనించెను. వెంటనే ఆ భగవానుడు 1000 సూర్యుల యొక్క కాంతులతో తేజరిల్లుచున్న తన సుదర్శన చక్రమును రథమునకు ముందు భాగమున నడిపెను. భగవత్కల్పితమైన ఆ గాఢాంధకారము ఏమాత్రము చొరరానిదై భయంకరముగా నుండెను. అత్యద్భుతమైన కాంతిపుంజముతో వెలుగొందుచున్న ఆ సుదర్శన చక్రము మనోవేగముతో సాగుచు శ్రీరాముని ధనుస్సు నుండి ప్రయుక్తమైన బాణము శత్రు సైన్యమును వలె ఆ చిమ్మ చీకట్లను చీల్చుకొనుచూ పురోగమించెను. సుదర్శన చక్ర కాంతులను అనుసరించుచు ఆ రథము తమోమండలమును దాటెను. పిదప అది అపారముగా విస్తరించియున్న జ్యోతిర్మండలమున ప్రవేశించెను. ఆ కాంతిపుంజములు కనులలో బడి బాధించుచుండటతో అర్జునుని కనులు చూడలేక మూతబడిపోయెను.
ముందునకు సాగిపోవుచున్న శ్రీకృష్ణ భగవానుని దివ్య రథము ఒక జలరాశియందు ప్రవేశించెను. ప్రచండమైన వాయువుల ధాటికి ఎగసిపడుచున్న తరంగములు ఆ జలధికి ఆభరణములై ఒప్పుచుండెను. ఆ జలములకు అధోభాగమున గల ఒక అద్భుత భవనమునందు ఆ రథము ప్రవేశించెను. ఆ మహాభవనము వేల కొలది మణిస్తంభములతో విరాజిల్లుచుండెను. వాటి కాంతులు నలువైపులా ప్రసరించుచు ఆ భవన శోభను ఇనుమడింపజేయుచుండెను. ఆ మహాభవనమునందు ఆదిశేషుడు వెలసిల్లుచుండెను. ఆయన శరీరము మిగులు అద్భుతమై భయంకరముగా నుండెను. ఆ స్వామి తన 1000 పడగలపై గల దివ్యమణి కాంతులతో తేజరిల్లుచుండెను. ఒక్కొక్క శరమునందు గల రెండేసి కన్నులు మిక్కిలి భయానకముగా ఉండెను. ఆ ప్రభువు యొక్క దేహము శ్వేతకాంతులను వెల్లివిర్యజేయుచు స్ఫటిక పర్వతతుల్యమై అలరారుచుండెను. కంఠము నాలుకలు నీలవర్ణ శోభితములై ఉండెను. వారికి అట్టి ఆదిశేషుని దర్శనమయ్యెను. జై శ్రీహరి. అచట ఆదిశేషుని దేహమును తల్పముగా చేసుకుని దేదీప్యమానుడై వెలుగొందుచున్న శ్రీమన్నారాయణుని అర్జునుడు దర్శించెను. జై శ్రీమన్నారాయణ. మహాప్రభావశాలి అయిన ఆ శ్రీహరి బ్రహ్మాది దేవతలలో ఉత్తమోత్తముడు. ఆ స్వామి శరీరము దట్టమైన మేఘము వలె శ్యామవర్ణముతో శోభిల్లుచుండెను. పట్టు పీతాంబరధారి అయిన ఆ ప్రభువు యొక్క వదనము ప్రసన్నమై మనోహరమైన విశాల నేత్రములతో అలరారుచుండెను. ఆ దేవదేవుని ఫాలభాగమున గల అసంఖ్యాకములైన ముంగురులు మణిమయ కిరీట కుండలముల కాంతులచే ద్విగుణిత శోభలను వెలార్చుచుండెను. ఆ సర్వేశ్వరుని అష్టభుజములు దీర్ఘములై బలిష్టములై మనోహరముగా నుండెను. శ్రీవత్స చిహ్నముతో ఒప్పుచున్న ఆదిదేవుని వక్షస్థలమునందు కౌస్తుభమణి వనమాల అలంకృతములై చక్కగా విరాజిల్లుచుండెను. బ్రహ్మాది సకల దేవతలకును అధిపతి అయిన ఆ శ్రీమన్నారాయణుని నంద సునందాదులైన ప్రముఖ పార్షదులు ఆకృతిని దాల్చిన శంఖ చక్రాది ఆయుధములు, పుష్టి, శ్రీ, కీర్తి, అజ అను శక్తులు, అణిమాది సకల సిద్ధులు సేవించుచుండెను. అంతటా శ్రీకృష్ణుడు తన రూపమే అయిన ఆ అనంతునకు శ్రీహరికి నమస్కరించెను. పిమ్మట అర్జునుడును ఆ స్వామికి ప్రణమిల్లెను. ఆ శేషతల్ప శయనుని దర్శించుటతో అర్జునునిలో భక్తిపూర్వక భయము ఏర్పడెను. అంజలి ఘటించి నిలిచియున్న శ్రీకృష్ణార్జునులతో దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు దరహాసమునర్చుచు మృదు మధుర గంభీర వచనములను ఇట్లు నుడివెను. కృష్ణార్జునులారా, మీ ఇరువురను చూడవలెను అని నా కోరిక తోడనే నేను బ్రాహ్మణ కుమారులను ఇచటికి నా యొద్దకు తెప్పించి తిని. మీరు ఎవరో కారు, ధర్మమును రక్షించుటకే నా అంశలతో భూతలమున అవతరించిన వారు. భూమికి భారముగానున్న రాక్షసులను హతమార్చి తిరిగి నా యొద్దకు త్వరగా విచ్చేయుడు. మీరు ఇద్దరును నరుడు నారాయణుడు అను ఋషి ప్రముఖులు. మీరు పూర్ణకాములు, ఎట్టి కోరికలను లేనివారు, సర్వశ్రేష్ఠులు. లోక కళ్యాణము కొరకు ధర్మమును స్థాపించుటకై ఉద్ధరించుటకై అవతరించిరి. ఆ పరమపురుషుడు ఇట్లు ఆదేశించిన పిమ్మట ఆయన ఆజ్ఞను తలదాల్చి కృష్ణార్జునులు ఆ స్వామికి నమస్కరించిరి.
అనంతరము వారు ఆ బ్రాహ్మణ పుత్రులను అందరినీ తీసుకుని తాము వెళ్ళిన మార్గము ద్వారానే సంతోషముతో ద్వారకా నగరమునకు తిరిగి విచ్చేసిరి. పిమ్మట వారు తగిన వయస్సులు రూపములు కలిగి ఉన్న ఆ బాలకులను ఆ భూసురోత్తమునకు అప్పగించిరి. జై. అర్జునుడు ఆ వైకుంఠ ధామమును దర్శించిన పిదప ఎంతయో ఆశ్చర్యచకితుడయ్యను. మానవులలో ఏమాత్రము బలపౌరుషములు ఉన్నను అవి అన్నియును శ్రీకృష్ణుని అనుగ్రహ ఫలములే అని అతడు గ్రహించెను. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకమున ఈ రీతిగా అనేకమైన అద్భుత లీలలను ప్రదర్శించెను. లోకదృష్టిలో సామాన్య మానవుల వలె సాంసారిక భోగములను అనుభవించెను. మహారాజుల వలె పలు యజ్ఞములను ఆచరించెను. శ్రీకృష్ణ భగవానుడు ఆదర్శ మహాపురుషుని వలె ప్రవర్తించెను. ఇంద్రుడు సమయానుసారముగా ప్రజలకు వర్షములను కురిపించి ఆదుకొనినట్లు ఆ ప్రభువు బ్రాహ్మణాది సమస్త ప్రజల యొక్క మనోరథములను అన్నింటినీ ఈడేర్చెను. ఆ నందనందనుడు అధర్మపరులైన పెక్కుమంది రాజులను స్వయముగా హతమార్చెను. ఇంకనూ కొందరిని అర్జునాదులచే వధింపజేసెను. అట్లే యుధిష్ఠిరుడు మొదలగు ధర్మనిరతులైన రాజుల ద్వారా అవలీలగా ధర్మస్థాపన చేసెను. జై శ్రీహరి శ్రీహరి శ్రీహరి.